Praise lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఈ సమయంలో దేవుని సన్నిధిలో ఇది అనుదిన ఆత్మీయ వాక్కు పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే ఆత్మీయ వాక్కు సత్యం ఏమిటంటే, దేవుడు మనతో చెబుతున్నాడు, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఈ వాక్యం ఈరోజు నీవు ఎవరువు అనే ఆలోచన నీకుంటే గనక దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు దేవుని సొత్తు, నువ్వు దేవుని సొత్తు అయి ఉన్నావు. ఈ అధ్యాయం అంతా ఇశ్రాయేలుతో దేవునికి ఉన్న సంబంధం గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకి దేవునికి ఉన్న సంబంధం ఎంత ఉన్నతమైనదో దేవుడు తెలియచేస్తూ, ఆ ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ఏమై ఉన్నాడో కూడా ఇక్కడ విషయాన్ని తెలియచేస్తున్నాడు. వారికి దేవుడు సృష్టికర్తగా ఉన్నాడు, విమోచకుడిగా ఉన్నాడు, రక్షకుడిగా ఉన్నాడు, సంరక్షకుడిగా ఉన్నాడు, క్షమించేవాడిగా ఉన్నాడు. వాడు కోల్పోయిన క్షేమస్థితిని మరలా తిరిగి వారికి రప్పించడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు. ఈరోజు మనం చూసినట్లయితే అదే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు ఏదైతే నీ జీవితంలో కోల్పోయావో, నీవు అనుకుంటున్నావు నువ్వు ఎవరి సొత్తు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు దేవుని సొత్తు అయినటువంటి ప్రజలం మనం. దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు. నీకు ఇంకా దేవుడు నన్ను పిలిచాడా లేదా అనే అనుమానం నీకుందేమో. అందుకనే దేవుడు ఈరోజు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. నిన్ను పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. మనం దేవుని సొత్తు అయిన ప్రజలమై ఉన్నాము. దేవుడు మనల్ని కొన్నాడు, తన స్వరక్తమిచ్చి మనల్ని కొన్నాడు దేవుడు. అందుకే మనం ఆయన వారము, ఆయన బిడ్డలము. కనుక దేవుని సన్నిధిలో ఈరోజు చాలామంది కూడా దేవుడు నన్ను పిలిచాడా లేదా అనే అనుమానంతో ఉండేవారు కూడా చాలామంది ఉన్నారు. దేవుని దగ్గరకు నువ్వు వచ్చావంటే అర్థం ఏంటంటే దేవుడు నిన్ను పిలిచాడు అని అర్థం. దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నావు అని అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు దేవుని సొత్తు అని అర్థం.
నువ్వు దేవుని బిడ్డవి అని అర్థం, దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవి అని అర్థం. అందుకే కానీ నీవు ఈ లోకంలోకి ఎవరి సొత్తు కాదు. ఆయన ఒక్కడు మాత్రమే నిన్ను ఆయన సొత్తుగా మార్చుకున్నాడు. నీ మీద ఆయనకు మాత్రమే అధికారం ఉంది. ఎందుకంటే ఆయన రక్తమిచ్చి నిన్ను కొన్నాడు, నన్ను కొన్నాడు గనుక నువ్వే సందేహము పడనవసరం లేదు. దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు. నీవు ఆయన సొత్తు. ప్రతి కుమార్తె అయినా ప్రతి కుమారుడైనా నీ మాటలు వింటున్న నీవు దేవుని సొత్తుగా ఉన్నావు కనుక నీవు దేవుని బిడ్డగానే, దేవుని కుమారుడుగానే ఆయనను పిలిచాడు అనే ఉద్దేశంతో నీ జీవించాడు. ఈ మాట దేవుడు ఇశ్రాయేలుకి యాకోబుకి సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే యాకోబును, ఇశ్రాయేలును దేవుడు ప్రేమించాడు. ప్రేమించిన వాడు రక్షిస్తాడు, రక్షించిన వాడు కాపాడుతాడు, కాపాడిన దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదించిన దేవుడు అభివృద్ధి చేస్తాడు, విస్తరింప చేస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. ఇవన్నీ నీ జీవితంలో నువ్వు చూడాలి అనుకుంటే నీవు గమనించవలసిన ఒకే ఒక్క ఉద్దేశం ఈరోజు ఏంటంటే, నేను దేవుని సొత్తు అనేది నీకు అర్థం కావాలి. మనమందరం కూడా దేవుని సొత్తు అయి ఉన్నాం. ప్రత్యేకంగా నన్ను దేవుడు పిలవలేదు కదా అని ఇంకా నీకు అనుమానం ఉంటే తెలుసుకోవాలి. దేవుడు జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు దేవుడు. అందుకే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రత్యేకంగా దేవుడు నన్ను పిలవలేదు అనుకోకు. నువ్వు దేవుని కలిగి ఉన్నావంటే, దేవుని నమ్మావు అంటే, దేవుని వెంబడిస్తున్నావంటే, దేవుని సన్నిధిలో ఉంటున్నావు అంటే అర్థం దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు. నువ్వు దేవుని సొత్తుగా ఉన్నావు కనుక ఎన్నడూ ఎప్పుడు కూడా నీ జీవితంలో నేను దేవుని సొత్తు కాదు అనే అనుమానం ఒక సాతాన్ని కలుగజేస్తున్నాడేమో. అలాంటి ఆలోచన నీకేమి పెట్టుకోకుండా ఈరోజు నిర్భయంగా ధైర్యంగా దేవుడు తన వాక్యంతో నాతో మాట్లాడడు అని గ్రహించి నేను దేవుని బిడ్డను అని నువ్వు తెలుసుకొని ఇక నుంచి దేవుడే నా సర్వం, దేవుడే నన్ను పేరు పెట్టి పిలిచాడు, నేను ఆయన సొత్తు కనుక ఆయన సొత్తుగానే బ్రతకాలి, ఆయన సొత్తుగానే జీవించాలి, ఆయనే నన్ను నీవు నా సొత్తు అని ఆయన అధికారంతో చెబుతున్నాడు కనుక ఆ అధికారం ఆయనకు మాత్రమే ఉంది నీ మీద కనుక ఆయన నీతో మాట్లాడుతున్నాడు కనుక నువ్వు ఆయన సొత్తుగానే బ్రతుకు, ఆయన సొత్తుగానే జీవించు తప్ప ఈ లోకానికి నువ్వు ఎవ్వరికి కూడా దాసుడివి కాదు, దాసోహం కానే కాదు. మనం దేవునికి మాత్రమే దాసోహం కావాలి. ఇంక ఈ భూమి మీద ఏ ఒక్కరికి మనం దాసోహం కానే కాకూడదు. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు అంతగా మనల్ని ప్రేమించాడు గనుక, అంతగా మనల్ని నడిపిస్తున్నాడు గనుక, అంతగా మనం ఆయన బిడ్డలుగా, ఆయన రక్తం పంచుకుని పుట్టిన బిడ్డలుగా మనల్ని దేవుడు సిద్ధపరిచాడు గనుక, ఆయన రక్తం చేత నీకు రక్షణ ఇచ్చాడు గనుక నువ్వు ఆయన సొత్తు మాత్రమే. కనుక నీ జీవితంలో ఆయన తప్ప ఇంకెవరికి చోటు ఇవ్వకూడదు. కనుక మరొకసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు దేవుడు నిన్ను పిలిచాడు పేరు పెట్టి.
ఆయన సేవకు, ఆయన పరిచర్యకు, ఆయన సన్నిధిలో నువ్వు ఉండడానికి, ఆయన పరిచర్య నువ్వు చేయడానికి, ఆయన సన్నిధిలో ఆయనకు మహిమకరంగా నువ్వు జీవించడానికి దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు. నీవు ఆయన సొత్తు మాత్రమే. కనుక ఈరోజు దేవుళ్ళందరం కూడా నేను దేవుని సొత్తు, ఈ దినము నుంచి నేను ఈ లోకానికి బానిసను కాదు, ఈ లోక పరిస్థితులకి బానిసగానే బ్రతకూడదు అనే ఒక ఉద్దేశం కలిగి యేసయ్యకు నా జీవితాన్ని సమర్పిస్తాను అని నువ్వు ఆలోచించుకుని నీ జీవితంలో దయచేసి ఇక నుంచి నీకోసం రక్తము చిందించిన ఆ దేవుని కొరకు నువ్వు బ్రతకాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి అయిన దేవునికి వందనాలు. ఈరోజునైనా చాలామంది వారి జీవితాల్లో ఇంకా నువ్వు పేరు పెట్టి పిలవలేదేమో అని ఆలోచిస్తున్నారేమో, ఇంకా ప్రభా నీ సొత్తు కాదని అనుకుంటున్నారేమో. కానీ నువ్వు జగత్ పునాది వేయబడకముందు క్రీస్తు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు. ఆ వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆయన ఎవరిని ఎన్నుకునో ఆయన పిలిచాడు, ఎవరిని పిలిచాడో వారిని ఏర్పాటు చేశాడు, ఎవరిని ఏర్పాటు చేశాడో వారిని ఎన్నిక చేసుకుని ఆయన చిత్తాన్ని వారి పట్ల నెరవేర్చాడు. కనుక నీవు దేవుని చిత్తంలో ఉన్నావు, దేవుని ప్రణాళికలో ఉన్నావు. కనుక దేవుని సన్నిధిలో ప్రభువా నీ బిడ్డైన ప్రతి ఒక్కరిని సొత్తుగా మమ్మల్ని మార్చి నీ కృపతో నింపి ఈ దినమంతా మమ్మల్ని నడిపించి సహాయం చేయమని, యేసు నీ రక్తం మా మీద ప్రోక్షించమని ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకును మన కుటుంబాలకు సర్వలోకములో ఉన్న సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. దయచేసి గమనించండి, ఈ యొక్క అనుదిన ఆత్మీయ వాక్కు మిమ్మల్ని బలపరుచున్నట్లయితే, దేవుడు మీతో మాట్లాడుతున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేకమైన ఆత్మ సంబంధమైన వాక్యాలు వినాలనుకుంటే దీన్ని సబ్స్క్రైబ్ చేసి దేవుని యొక్క అనుదిన వాక్యాలు వినాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు.